If you think weak, weak you will be. If you think strong, strong you will be. Whatever you think that you will be అంటూ మీ ముందుకొచ్చిన ఈ మిత్రుడు మీ మిత్రుడు రాజేష్. నెట్వర్క్ మార్కెటింగ్ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. గత కొంతకాలం నుండి మన యొక్క నెట్వర్క్ మార్కెటింగ్ ఛానల్ కుటుంబ సభ్యులు అడుగుతున్నారు, సార్ ఒక స్ట్రాంగ్ టీముని నిర్మించాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే ఒక స్ట్రాంగ్ టీముని మేము నిలబెట్టుకోగలుగుతాము? ఈ వీడియోలో మనం ఒక స్ట్రాంగ్ టీముని నిర్మించడానికి కావలసిన 8 ముఖ్యమైన విషయాలని డిస్కస్ చేస్తున్నాం. Are you all ready? Yes my friends. మనం ఒక స్ట్రాంగ్ టీముని నిర్మించాలని అనుకున్నప్పుడు చేయాల్సినటువంటి మొట్టమొదటి పని గుర్తించటం, గుర్తించాలి. ఎస్ my friends, నేను ఒక స్ట్రాంగ్ టీంని నిర్మిస్తాను అనే భావనని, ఆలోచనని, సిద్ధాంతాన్ని, ఆ స్ట్రాంగ్ టీం అనే తత్వాన్ని మనం గుర్తించాలి. ఎప్పుడైతే దాన్ని గుర్తిస్తామో అప్పుడు తెలియకుండా ఆ స్ట్రాంగ్ టీం అనే తత్వం మనల్ని గుర్తించటం మొదలు పెడుతుంది. ఇది విశ్వం యొక్క థియరీ కాబట్టి మనం దాన్ని గుర్తించాలి. అది స్ట్రాంగ్ టీము అనేది ఈ ప్రకృతిలో దాగి ఉన్నటువంటి శక్తి కాబట్టి ఆ స్ట్రాంగ్ టీం అనే తత్వాన్ని ఫస్ట్ మనం గుర్తించాలి, అది ఉన్నది అని మనం గ్రహించాలి. ఇక స్ట్రాంగ్ టీముని నిలబెట్టడానికి చేయాల్సిన రెండవ పని అంగీకరించటం, యాక్సెప్ట్ అన్నమాట. అంగీకరించాలి. ఎవరిని? ఆ స్ట్రాంగ్ టీముని తయారు చేయాలనేటటువంటి ఆ సిద్ధాంతాన్ని మనం ఒప్పుకోవాలి. ఎప్పుడైతే ఒప్పుకుంటామో అప్పుడు మన బాడీ, శరీరంలోని అన్ని అవయవాలు, ఇంద్రియాలు, శరీరము, మనస్సు, బుద్ధి, చిత్తము, అణువణువు, ప్రతి పరమాణువు కూడా దాన్ని గ్రహిస్తూ ఉంటుంది అన్నమాట. నేను స్ట్రాంగ్ టీముని నిర్మించాలి అనటానికి మనతో ఉన్నటువంటి సహాయక శక్తులు, మానసిక, శారీరక, ఆర్థిక శక్తులన్నీ మనకు సహాయం చేయటం మొదలు పెడతాయి. దీన్నే మనం అంగీకరించటం అంటాము. ఇక మనం చేయాల్సినటువంటి మూడవ పని గ్రహించటం, స్వీకరించటం. మూడవ పని ఏమిటి అంటే స్ట్రాంగ్ టీముని నేను నిర్మిస్తాను అనే భావనని మనం స్వీకరించాలి. దాన్ని స్వీకరించటం అంటే ఏమిటి? ఆల్రెడీ అంగీకరించాము కాబట్టి అది మన లోపలికి వచ్చింది, మనతో కనెక్ట్ అయింది. ఇప్పుడు దాన్ని స్వీకరించడం ద్వారా ఈ క్షణం ఏదైతే అనుకున్నామో అది ఎప్పటికీ ఎల్లప్పటికీ స్థిరంగా ఉంటుంది. అంటే మన యొక్క ఆలోచన, మన యొక్క స్థితి, మన యొక్క ఆ యొక్క తత్వం, మన యొక్క భావన, మన యొక్క లక్ష్యం, మన యొక్క ఏకాగ్రత, మన యొక్క శక్తి, మన యొక్క నిశ్చలత్వం, ఇవన్నీ కూడా ఎప్పుడైతే మీరు దాన్ని స్వీకరిస్తారో అప్పుడు ఆటోమేటిక్గా ఇవన్నీ మీలో ఉత్పత్తి అవుతూ ఉంటాయి. ఈరోజు అనుకున్నాము, రాత్రి పడుకొని తెల్లారేసరికి తుస్సు అని తగ్గిపోకుండా మిమ్మల్ని నిలబెట్టడానికి ఈ స్వీకరణ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఇక స్ట్రాంగ్ టీముని నిర్మించటానికి మనము చేయాల్సినటువంటి నాలుగవ పని నమ్మకం, విశ్వాసం. విశ్వసిస్తే విజయం మీదే. ఎంతగా విశ్వసించాలంటే 99% is not equal to 100%. 100% విశ్వసించాలి. దేన్ని మనం విశ్వసిస్తామో అదే మనమవుతాం, మనమే అది అవుతుంది. అవి అంతగా విశ్వసించాలి. ఇలా విశ్వసించటం ద్వారా మీలో ఒక స్ట్రెంగ్త్ వస్తుంది, మీలో ఉన్నటువంటి శక్తి బయటికి రావటం మొదలవుతుంది. మీ యొక్క ఆ యొక్క స్ట్రెంగ్త్ వల్ల మీరు స్ట్రాంగ్ అవుతారు. మీ స్ట్రెంగ్త్ అనేది మీ టీము వాళ్ళకి కనెక్ట్ అవుతూ మీలాంటి ఆలోచనలు, మీలాంటి స్థిరత్వం ఉన్నటువంటి వ్యక్తులని ఈ విశ్వం మనకు కనెక్ట్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం విశ్వసించాము కాబట్టి. ఎప్పుడైతే విశ్వసించకుండా ఊరికే అలా సరదాగా చేస్తామో లేదా నటిస్తూ ఉంటామో అది ఎన్నటికీ కూడా స్ట్రాంగ్ టీముని నిలబెట్టదు. మనం నటిస్తే మన కింది వాళ్ళు డబల్గా నటిస్తారు, వాళ్ళ కింది వాళ్ళు ఇంకా నటిస్తారు. ఇలా ఒకరిని చూసి ఒకరు నటిస్తూ నటిస్తూ అలా పడిపోతూ ఉంటుంది టీం. కాబట్టి మీరు ఎప్పుడైతే విశ్వాసం ఆ యొక్క స్వీకరించి వెళుతారో అప్పుడు నటించటం అనేది చనిపోతుంది, జీవించటం అనేది మొదలవుతుంది. మీ అలవాటే స్ట్రాంగ్ టీం అయినప్పుడు, స్ట్రాంగ్ టీం అనే ఆలోచనే మీ సిద్ధాంతమైనప్పుడు ఆటోమేటిక్గా మీరు ఎవరికి ఏమి చెప్పక్కర్లేదు, ఆ స్ట్రాంగ్ టీం మీ దగ్గరికి కనెక్ట్ అవుతూ ఉంటుంది. స్ట్రాంగ్ టీంని నిర్మించటానికి మనము చేయాల్సిన ఐదవ పని భరించటం. భరించాలి మనం. ఎందుకు సార్ భరించాలి? ఈ ప్రపంచంలోని విజేతలందరినీ మీరు చూస్తే వారి వెనకాల ఒక తత్వం ఉంది, అదేమిటంటే భరించటం. ఎప్పుడైతే వాళ్ళు భరించారో వారు ప్రతిదాన్ని అధిగమించారు.
మనము నెట్వర్క్ మార్కెటింగ్లో స్ట్రాంగ్ టీంని నిర్మించాలని వర్క్ చేయటానికి వెళ్ళినప్పుడు ఫీల్డ్ వర్క్ కానీ, గ్రౌండ్ వర్క్ కానీ, టీమ్ వర్క్ కానీ, ఫ్రేమ్ వర్క్ కానీ చేస్తున్నప్పుడు ప్రజెంటేషన్స్, ఇన్విటేషన్స్, ఫాలో అప్స్, మీటింగ్స్లో మనకు ఆబ్జెక్షన్స్ వస్తాయి, రిజెక్షన్స్ వస్తాయి, అపోజిషన్స్ తయారవుతూ ఉంటారు. అప్పుడు మనలో ఉన్నటువంటి శక్తి క్షీణించి నిరాశ కలిగి, భయం వేసి, బాధ కలిగి మన వల్ల అవుతుందో లేదో అనే అనుమానాలు మనలో కలుగుతాయి. అందుకు మనం ఏం చేయాలి అంటే ఖచ్చితంగా భరించటం అంటే ఎరుకతో పని చేయటం, చైతన్యంతో పని చేయటం, శుద్ధితో పని చేయటం. భరించటం అంటే ఏమిటి? మనకు తెలిసి పని చేయటం. ఇలా చేస్తే నేను ఈ లెవెల్కి వెళ్ళగలుగుతాను, ఇలా జరిగిందంటే ఇది సక్సెస్లో ఒక భాగమే అని దాన్ని స్వీకరించే తత్వాన్ని భరించటం అంటాం. భరించటం అంటే బాధ కాదు, భరించటం అనేది ఒక ఆనందం, భరించటం అనేది ఒక సంతోషం, భరించటం అనేది రోజు రోజు పైకి వెళుతున్నాను అనేటటువంటి ఒక తత్వాన్ని మనం భరించటం అంటారు. ఓకే, ఈ స్ట్రాంగ్ టీంని నిర్మించటానికి మనము చేయాల్సినటువంటి ఆరవ పని అన్నింటినీ దాటి పని చేయటం, అన్నింటినీ దాటి వెళ్ళటం. అంటే ఒక సామాన్యుడి కంటే ఆలోచనని మనం దాటి వెళ్ళటం. సామాన్యుడు ఎక్కడైతే ఆలోచనని వదిలేస్తాడో అసామాన్యుడు అక్కడి నుండి ఆలోచించటం ప్రారంభిస్తాడు. మీరు స్ట్రాంగ్ టీం నిర్మించాలి అనుకున్నప్పుడు ఆ స్ట్రాంగ్ టీం నిర్మించాలనేటటువంటి ఆ యొక్క ఫీలింగ్ని దాటి పని చేయాలి. అంటే దాన్ని అధిగమించి పని చేయాలి, దాన్ని వదిలేసి పని చేయాలి. అప్పుడు ఆటోమేటిక్గా పనే మనం అవుతాము, మనమే ఒక పని అవుతాము. ఆ స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ అనేది ఒక అలవాటుగా మారిపోతుంది, హ్యాబిట్గా మారిపోతుంది. ఆటోమేటిక్గా మీరు స్ట్రాంగ్ టీమ్ని ఆకర్షించగలుగుతారు. స్ట్రాంగ్ టీం నిర్మించబడుతూ ఉంటుంది. స్ట్రాంగ్ టీంని నిర్మించటానికి మనము చేయాల్సినటువంటి ఏడవ పని సాధించటం. ఎప్పుడైతే ఆ స్ట్రాంగ్ టీంని నిర్మించాలనే ఆ పిచ్చి నుండి బయటపడి దాన్ని దాటి, దాన్ని అధిగమించి, దాన్ని వదిలేసి పని చేస్తూ ఉంటామో అప్పుడు ఆటోమేటిక్గా టీం అనేది స్ట్రాంగ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఇన్ని క్వాలిటీస్ మీరు ఫాలో అయ్యారు కాబట్టి ఇవన్నిటి యొక్క ప్రభావం మీ యొక్క టీము పైన ఉంటుంది. మీరు టీముకి ఏమి కూడా నేర్పాల్సిన అవసరం లేదు. అప్పుడు మీరు వాళ్ళని కలిస్తే చాలు, వారు మిమ్మల్ని కలిస్తే చాలు, మీరు నేర్పించాల్సింది ఆటోమేటిక్గా వారికి చేరుతుంది. మీరు ఏదైతే చెప్పాలనుకున్నారో దాన్ని ఫాలో అవుతున్నారు, ఎలా ఉండాలనుకుంటున్నారో అలా ఉంటున్నారు, ఏం చెయ్యాలనుకుంటున్నారో అలా చేస్తున్నారు, ఎలా ముందుకు వెళ్ళాలనుకున్నారో అలా వెళుతున్నారు. కాబట్టి ఆటోమేటిక్గా ఈ ప్రభావం మీ టీముకి కనెక్ట్ అయి విశ్వం కూడా గ్రహించి ఆకాశిక రికార్డులో భద్రపరిచి దానిని మీలాంటి వ్యక్తిత్వం ఉన్న వారి వద్దకు చేర్చి వారందరినీ మీకు దగ్గరకు తీసుకొచ్చి ఒక స్ట్రాంగ్ టీముని సాధించేలా చేస్తుంది. దీన్నే సాధించటం అంటాము. ఇలా సాధించిన కొలది ఇంకా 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 స్ట్రాంగ్ అవుతూ ఉంటారు, విస్తృతపరుచుకుంటూ ఉంటారు. ఈ స్ట్రాంగ్ టీముని నిర్మించటానికి లాస్ట్ బట్ not least చేయాల్సిన పని వదిలేయటం. ఎస్, వదిలేయటం. వదిలేయటం అంటే ఏంటి సార్? వదిలేయటం అంటే ఈరోజు మనము ఒక మంచి పని చేశాము, ఆ భావని స్వీకరించాము, దాన్ని హక్కున చేర్చుకోవాలి, అంతేకాని అదే పిచ్చిలో ఉండకూడదు. ఈరోజు ఒక 100 మంది టీం అయ్యారు, 100 మంది అయ్యారు అనే అహంకారం వస్తుంది మనకు. 100 మంది నా వల్ల అయ్యారు అనేటటువంటి ఒక పిచ్చి మనలో మొదలవుతుంది. అంటే కామ, క్రోధ, పిశాచ, మద, మత్స అహంకారాలు మనకు ప్రారంభమవుతాయి. ఎందుకు మరి ఇన్ని మంచి లక్షణాలను మనం కలిగి ఉన్నాం కాబట్టి మన లోపల ఒక కాలుడు అంటే కలిపురుషుడు ఉద్భవించి మళ్ళీ మనల్ని చెడగొట్టే ప్రయత్నం చేస్తాడు. అందుకే మనం ఏం చేయాలంటే, నేను స్ట్రాంగ్ టీముని నిర్మించాను అనే భావనని, ఆ యొక్క ఆ ఫీలింగ్ని మనం ఈ దశలో వదిలేయాలి. వదిలేయటం అంటే ఎలా సార్ మరి? దాన్ని హక్కున చేర్చుకోవటం, దాన్ని జీర్ణించుకోవటం, అణువణువున అపాదించుకొని హాయిగా ప్రశాంతంగా ఉండటం, దీన్నే వదిలేయటం అంటాము, దీన్నే జయించటం అంటాము. ఇలా చేయగలిగిన రోజున మీ టీం అందరూ మీతోనే ఉంటారు. ఎవరైతే ఈ 8 విషయాలని మనసా వాచ కర్మ ఫాలో అవుతారో ఒక స్ట్రాంగ్ టీంని నిర్మించటం సాధ్యమవుతుంది. ముఖ్యమైన విషయం, నేను చెప్పినటువంటి విషయాలు మీకు నచ్చితే గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయవలసిందిగా ప్రార్థన. మనం ఇచ్చేటటువంటి ఫ్రీ ట్రైనింగ్స్ కోసం మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో అసోసియేట్ అయి ఉండవలసిందిగా అందరికీ విజ్ఞప్తి. All the very best. మరొక వీడియోలో కలుద్దాం. కుమ్మేసేయండి లీడర్స్.